చెర్రీ పండ్లలో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. అందుకే వీటికి చాలా ప్రాముఖ్యతనిస్తూ ఉంటారు వైద్య నిపుణులు. అనేక రుగ్మతలను పారదోలడంలో ఇవి కీలకమైన పాత్రనే పోషిస్తాయి. పుల్లని చెర్రీలు ఒక ఆస్పిరిన్ టాబ్లెట్ కంటే 10 రెట్లు ఎక్కువ ఉపశమనాన్ని కలిగిస్తాయట. నొప్పి మంటల నివారణలో చెర్రీలు అద్భుతంగా పనిచేస్తాయి. కడుపు మంట, కురుపులు వంటివి నయం చేసే శక్తి వీటికుంటుంది. టైప్ 2 డయాబెటీస్, గుండె వ్యాధులకు దారితీసే ఇన్ఫ్లమేషన్స్ను నివారించడంలో చెర్రీ చాలా ఉపయోగకారిగా పనిచేస్తూ ఉంటుంది. బాధ నివారణలో చెర్రీలు నమ్మకంగా పనిచేసే ఉపశమనాలు. రోజువారీ పనులు పూర్తయ్యాక కలిగే కండరాల నొప్పులు, ఆస్టియో ఆర్థరైటిస్, రుమరాయిడ్ ఆర్థరైటిస్లకు కూడా ఇది చక్కని ఔషధం. నిజానికి పుల్లని చెర్రీలు ఒక ఆస్పిరిన్ టాబ్లెట్ కంటే 10 రెట్లు ఎక్కువ ఉపశమనాన్ని కలిగిస్తాయని మనం తెలుసుకున్నాం. అలాగే కొన్ని అలోపతి మందుల వలె కడుపు మంట, విటమిన్ల లోపాన్ని కూడా కలిగించకుండా బాధను చక్కగా నివారిస్తాయి ఈ చెర్రీలు. ఇక రెండవదిగా చెర్రీలను ఆహారంలో ఎక్కువగా తీసుకోవాలి. చెర్రీలలో కొవ్వు శాతం చాలా తక్కువ, నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. క్యాలరీలు కూడా చాలా తక్కువ మోతాదులో ఉంటాయి. శరీరంలోని శక్తిని పెంచే మెటబాలిజం అనే జీవక్రియను పెంచే నీరు అధిక శాతంగా ఉండే చెర్రీలు ఎక్కువ నీటిని శరీరానికి అందిస్తాయి. స్థూలకాయం తగ్గించుకోవటానికి నేడు తమ ఆహారంలో ఎందరో చెర్రీలను జోడిస్తూ ఉన్నారు. మూడవది, క్యాన్సర్ నిరోధానికి చెర్రీ ఒక అద్భుతమైన ఔషధమట. చెర్రీలోని యాంథోసియానిన్లు ట్యూమర్ పెరుగుదలను, క్యాన్సర్ను నిరోధిస్తాయి. పెరిలైల్ ఆల్కహాల్ అనే మరొక ఫైటోన్యూట్రియంట్ క్యాన్సర్ కణాలకు రక్త సరఫరాను నిలిపివేసి వాటిని చంపేస్తుంది. అందువల్ల కార్సినోజన్ బాడీలు నిర్మూలనమైపోతాయి. ఇక నాలుగోదిగా నిద్రకు రక్షణకు చెర్రీలు అద్భుతమైన ఫలితంగా పనిచేస్తాయట. అలసట, నిద్రలేమికి లోనయ్యే ప్రయాణికులకు వైద్యులు మెలటోనిన్ అనే మాత్రలను ఇస్తూ ఉంటారు. ఇవి జీవలయ నిద్రారీతులను క్రమబద్ధం చేస్తాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎండబెట్టినవి, ఫ్రీజ్ చేసినవి, జ్యూస్ రూపాలలో గనక తీసుకున్న చెర్రీలలో మెలటోనిన్ అధిక స్థాయిలో ఉంటుంది. విమానాలలో అధిక దూరాలు ప్రయాణం చేసేవారు నిద్రపోవటానికి ఒక గంట ముందుగా ఎండబెట్టిన చెర్రీలను తింటే మంచిదని వైద్య శాస్త్రజ్ఞుల సలహా. గమ్యం చేరుకున్నాక కూడా నిద్రకు గంట ముందు వరుసగా 3 రాత్రులు తినటం మంచిది. ఇక దీన్ని ఎలా కావాలంటే అలా తినొచ్చు. అసలింతకీ చెర్రీలను వాడడం ఎలా అని వర్రీ అయిపోతున్నారా? అయితే ఇక్కడ కొన్ని చిట్కాలున్నాయి, వినండి. జిమ్ముకు వెళ్ళేటప్పుడు ఒక బాటిల్ చెర్రీ జ్యూస్ను వెంట తీసుకుని వెళ్ళండి. బాగా అలసిపోయేలా వ్యాయామం చేసిన తర్వాత చెర్రీ జ్యూస్ తాగితే ఇక కండరాల నొప్పులు మీ నుండి పరిగెడతాయి. బ్రేక్ఫాస్ట్ ఆహార పదార్థాలలో కొన్ని ఎండిన చెర్రీలు కలిపితే ఆరోగ్యానికి చాలా మంచిది. కొవ్వు తక్కువగా ఉండే ఫలాహారం కావాలా? కొన్ని ఫ్రోజన్ చెర్రీలను నూరి యోగర్ట్ అంటే గింజలు ఎండిన పళ్ల మిశ్రమంపై ఒక పొరలా పేరిస్తే అప్పుడు దాన్ని రుచికరంగా సేవించవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.